గోధుమ పిండి bellam komalu sweet షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి వద్దనుకుంటే హ్యాపీగా గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇందులోకి వేడి చేసిన ఆయిల్ని వేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ముద్దలాగా పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని భాగాలుగా చేసుకొని ఒక బౌల్ తీసుకొని చపాతీలాగా పావు ఇంచి మందంతో వెడల్పుగా చేసుకోవాలి. ఇలా వెడల్పుగా చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలాగే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లంను తీసుకున్నాను. ఈ బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని పాకం పట్టుకోవాలి. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న బెల్లం కొమ్ములను వేసుకోవాలి. ఇవి ఒకదానికొకటి అతుక్కుంటాయి. వేడిగా ఉన్నప్పుడే విడదీసేసుకోండి. అంతేనండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇచ్చాను, ఖచ్చితంగా ట్రై చేయండి.